పాము దాని మీద ఉన్న చర్మాన్ని ఎందుకు విడుస్తుందో తెలుసుకుందాం.
చెప్పు.
సాధారణంగా పాము దాని మీద ఉన్న చర్మాన్ని అంటే ఒక పొర లాంటిది వదిలేస్తాయి. వాటిని మనమందరూ ఖచ్చితంగా చూసే ఉంటాం. దాని మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. కానీ వాస్తవానికి పాము అలా చేయడానికి కారణం ఏంటంటే, సాధారణంగా మనుషులు ప్రతిరోజు స్నానం చేసుకుంటూ తమ శరీరాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కానీ పాములు అలా చేయలేవు కదా. అందుకే పాములు ఇలా శరీరంపై ఉన్న పొరను విడుస్తాయి. పాము యొక్క సైజ్ పెరిగే కొద్దీ దాని శరీరం మీద ఉన్న చర్మం బిగుతుగా అయిపోయి ఇబ్బందిగా ఉంటుంది. అప్పటికే ఆ పాముకు కళ్ళు కూడా కనపడవు. ఎందుకంటే దాని కళ్ళపై కూడా పొర ఏర్పడమే దానికి కారణం. ఆ సమయంలో పాములకు ఆటోమేటిక్ గా పాత పొర కింద కొత్త పొర ఏర్పడిన విషయం తెలుస్తుంది. అప్పుడు ఆ పాత పొరను విడవటం కోసం పాము తన తలను గరుకు ప్రదేశంలో రుద్దుకుంటుంది. అప్పుడు ఆ పొరపై ఒక చీలిక ఏర్పడుతుంది. దాని నుంచి పాత పొరను వదిలించుకుంటూ పాము బయటికి వచ్చేస్తుంది. దీన్నే కుబుసం విడవడం అని అంటారు. ఇలా పాము కుబుసం విడిచేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే అది ఖచ్చితంగా వారిపై దాడి చేస్తుంది. ఇలా దాడి చేయడాన్ని చాలా మంది పాము పగబట్టిందని అంటారు. 2-3 సంవత్సరాల వయసున్న పాములు, ఇంకా పిల్లలుగానే ఉన్న పాములు నెలలో 3 నుండి 4 సార్లు కుబుసం విడుస్తాయట. ఇక వయసు ఎక్కువైన పాములు సంవత్సరానికి 1 లేదా 2 సార్లు కుబుసం విడుస్తాయట. ఈ ప్రపంచంలో 3000కు పైగా ఉన్న పాము జాతులన్నీ కుబుసాన్ని విడుస్తాయట. కుబుసం విడువలేని పాములు ఉండవని ప్రొఫెసర్ మంజులత గారు చెప్పారు. Follow for more.